సాయంకాలం దేశూరు గడ్డ అక్కడ
రెండు రకాలు అన్నమాట. రేగిడికి వెళ్తుంది,
చెరువు కాదు.
చెరువు కాదు.
పొలాలే.
సాయం
క్లీన్ చేయకపోవడం వల్ల
ఇప్పుడు మీకు చెప్పాం కదా సార్.
చేయకపోవడం వల్ల
ఆ, అదే
ఆ, ఈ ఇది వస్తుంది.
ఎక్కడి నుంచి ఎక్కడికి చేయాలి? ఇక్కడ అడవి అడవి ఏదో
సార్, అది ఆకులు సార్, అది
ఆకుల్లో గడ్డ సార్ సాయంకాలం ఇది ఇదిగో ఇదే సాయంకాలం
ఇది చాయన్ ఛానల్ ఇది సార్, ఇక్కడ నుంచి
స్టార్ట్ అవుద్ది, ఇక్కడ స్టార్ట్ అవుద్ది సార్.
అది మళ్ళీ
ఇక్కడ వెనక్కి స్టార్ట్
కొంచెం
అక్కడ కంకి దగ్గర కలుస్తుంది సార్.
అవుతుంది
అర్థమైందిలే కానీ ఇప్పుడు
అవి నలభై నాలుగు గ్రామాలు
సార్.
ఇది
ఇది ఒక నిమిషం. ఇప్పుడు ఇది చాయన్ ఛానల్ ఇక్కడ మన కొంచెం ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది సార్. అక్కడ నుంచి కంటిన్యూ వెళ్తుంది సార్. మనకి ఏరు
కాదు, ఇప్పుడు ఇది ఆపలేమా? ఏరు ఎక్కి వచ్చినప్పుడు అది
మరి ఇక్కడ డోర్స్ ఏవి ఉంటాయి కానీ షట్టర్లు పోయాయి సార్.
షట్టర్స్ పోయాయి సార్, పోయాయి.
బాగు చేస్తే ఆగుతుందా?
ఆ బాగుతుంది అవుతుంది
ఆగుతుంది, బాగు చేస్తే అయిపోతుంది.
అప్పుడు ఎంత నీరు వెళ్తుంది కదా,
ఎంత
అప్పుడు ఈ చాయన్ చే- ఇది మన ఆకుల కట్ట అడవి అయితే ఎక్కువ వాటర్ వస్తుంది సార్,
దేశూరు గడ్డ
వస్తుంది.
అలాగే ఇది ఇది ఆపితే ఇది తగ్గుతుంది సార్,
దీనికంటే ఎక్కువ వస్తుంది, ఇది తగ్గుతుంది. ఈ ఫ్లో
ఫ్లో అంటే అటు
ఫ్లో తగ్గుతుంది.
అంతా వెళ్తుంది.
కానీ ఇక్కడ షట్టర్లు
సో ఇది బాగు చేయాలి.
అది బాగు చేయాలి.
మరి ఇప్పటివరకు బాగు చేయలేదా?
లేవు, షట్టర్లు లేదు.
మరి బాగు చేయాలి. ఎప్పుడు ఆ తలుపులు పోతే ఎప్పటి నుంచి
ఎన్ని సంవత్సరాల నుంచి పోయింది?
ఎన్ని సంవత్సరాలు అయిందో మాకు తెలియదు.
ఎప్పటి నుంచి ఉండిపోయింది
అది ఇప్పుడు బ్రిటిష్ కాలం నుంచి సార్ అది ఉండేది.
ఉంది ఇది.
కాదు, దానికి వెళ్ళిన తోవ ఉందా?
ఆ షట్టర్లు ఉంది సార్.
అది ఎప్పుడు వెళ్ళొచ్చు?
ఇప్పుడు వెళ్ళొచ్చు.
అది దీని నుంచి సార్, పొలం నీరు నుంచి వస్తుంది సార్ అది.
ఇది మూసారా?
ఆ తలుపు మూస్తేనే అనుకోండి సార్, ఇంక తలుపు తీస్తే మరీ ఇంకా భారీగా వచ్చేస్తుంది సార్.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది నీరు మరి ఇప్పుడు?
ఏటి నీళ్ళు కందిసి కింద తునివాడ తునివాడ పొలం తునివాడ కొట్టువాసి నీరే.
అవునయ్యా, ఇందులో నీరు ఇది కాదు, ఇది ఇక్కడ నుంచి వస్తుంది కదా మీరు మూస్తే కదా నీరు ఆగుతుంది.
ఇప్పుడు ఇది మూసారు కానీ ఇది కింద కూడా
కాదా, ఇప్పుడు వెళ్తున్న నీరు ఎలాగ అంటున్నాను,
సార్. ఇప్పుడు మీకు చూపించడానికి కోసమని ఇప్పుడు ఇది సార్
నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు ఇది ఎందుకు ఇది ముయ్యాలి కదా ఎలాగని మీకు కష్టపడి ఏది ముయ్య ఎక్కడ మూసారు?
ఇది మూసేస్తాం సార్.
ముందు మొత్తం మునిగిపోతుంది కదా. చూడు ఎంత నీరు వెళ్తుందో.
ఇది సార్, ఇది కండిషన్ స్టార్ట్ అవుతుంది సార్.
కింద వచ్చి
ఇది ఒక నిమిషం సార్, ఇది చాయన్ ఛానల్ సార్.
ఒక నిమిషం నేను చెప్తున్నాను అన్నమాట.
ఇదిగోండి, అటు నుంచి వస్తుంది సార్. ఈ కిందది ఇది ఇది యాక్సిడెంట్ సార్.
కింద
దీని మీద వెళ్ళి ఈ బట్టి మీద బ్రిడ్జి కట్టారు సార్. బ్రిడ్జి మీద ఏంటంటే మనకు వచ్చిన వాటర్ అంతా ఇది తిన్నగా మనకి రేగిడి వరకు
ధనుంజయ్, వెనక్కి వెళ్ళిపోండి.
దగ్గరికి వెళ్ళవలసింది ఇది ఇలాగా.
వెళ్ళిపోతుంది సార్. ఇది వెళ్ళిపోతుంది కింద నుంచి బట్టి ఇది గడ్డ సార్.
అవును, అదేందుకు పెట్టాడు
అది చాయన్ ఛానల్ వాటర్ సార్.
సాయం సార్.
అది ఇది మనకు అక్కడి నుంచి వచ్చిన వాటర్, కండిషన్ నుంచి వచ్చిన వాటర్.
మరి? ఇది ఎక్కడి నుంచి?
నాగా.